నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
తాత ఆస్తి ఆయన ఒక్కడే రామాంజనేయులు ఎట్లా చేసుకున్నాడు సార్? ఫ్యామిలీ సర్టిఫికేట్లో అందరూ ఉన్నాం మేము. ఏది ఉన్నా కూడా నేను పోయినా చేసినా అన్నీ చేసినా మాకు ఏమి తెలిపినట్ల కోట్ల ఆస్తి విలువ అయింది ఆయన చేసుకున్నాడు. ఎంఆర్ఓ యుఆర్ఓ వాళ్ళు ఇద్దరు కలిసి కలిసి ఎట్లా చేసినారు సార్ అంటే మేము ఏం చేసినామో మీరు కోర్టులో పోవడానికి కలిసి ఎంఆర్ఓ సార్ అన్నాడు. యుఆర్ఓ సారు అగా ఈ వారము రేపు వారము మాట్లాడదాం అన్నాడు, కానీ ఇంతవరకు కూడా ఏం చెప్పలేదు. ఇంకా మా సార్కి వచ్చి లెటర్ ఇచ్చినాము. ఇప్పుడు మాకు ఏం చేయాలా, న్యాయం చేయాలా మాకు?
మీరు చేతనైంది కోర్టుకు వెళ్ళండి, కానీ నా దగ్గర సమస్య లేదంటే మేము కోర్టుకు వెళ్ళడానికి మేము కూలిపోతున్నాం సార్. నాతో ఏమీ లేదు, కూలిపోవాలా తెచ్చుకొని తినాలా. అటువంటి వాళ్ళు మళ్ళీ ఇష్యూ సృష్టించి మమ్మల్ని కోర్టుకు పోవడం న్యాయమా? వాళ్ళు సవం అయితే వాళ్ళదే, కానీ చేసుకొని తినేవాళ్ళు వాళ్ళు చేసినారు.
ఇప్పుడు ఒక ఆయన వచ్చి దొడ్డనగిరిలో ఉన్నాడు సార్, ఒక ఆయన ఒక ఆయన వచ్చి రాయచూరులో ఉన్నాడు, ఒక ఆయన వచ్చి హైదరాబాద్ లో ఉన్నాడు.
హక్కులు ఉంటే కోర్టుకు వెళ్ళండి అని ఆయన
నేనేమో అంగడి పెట్టి కిరాణా అంగడి పెట్టుకుని కలిసి నేను ఉన్నాను. మాకు ఇంకా ఏం ఆస్తులు ఏమి లేవు
సార్, ప్రాపర్టీస్ లేవు.
మీరేమనంటే కోర్టుకు వెళ్ళండి అని ఆయన
ఆయనేమో కొట్టం వేసుకొని కలిసి కొట్టంలో ఉన్నాడు ఉరుకుందని.
సో మాకు న్యాయం చేయాలి సార్. ఇది ఈ ఉన్న ఆయన పేరు మీద ఎక్కించుకున్న ల్యాండ్ ని రద్దుపరచాలా. తర్వాత మా అందరికీ సమానంగా ఈ హక్కుదారులు ఫ్యామిలీ సర్టిఫికేట్ లో ఉన్నారు, మీరు కూడా చూడండి, ఐదు మంది ఉన్నాం ఇందులోన. ఈ ఐదు మందికి సమానంగా వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలా సార్. తర్వాత ఇది ఆయన ఇప్పుడు ఆయన పేరుకి ఎక్కిన తర్వాత ఆయన అమ్మాలని చాలా తొందరపడుతున్నాడు కాబట్టి దీన్ని నిలు నిలుపుదల చేయాలని కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. విఆర్ఓకి ఇక్కడ ఎంఆర్ఓ సార్కి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది సార్. సో ఇదే సార్. సార్ నమస్కారం సార్ అందరికి. నా పేరు బలరామ్ అండి. ఈ four survey number four eighty seven bar one Mandigiri గ్రామ పంచాయతీకి సంబంధించిన ల్యాండ్ ఇష్యూ అండి. సో ఇది పూర్వీకుల ఆస్తి, అనువంశికమని ఉంది. అంటే దాదాపు ఒక మూడు నాలుగు తరా నాలుగు ఐదు తరాల నుంచి వస్తుందండి, నాలుగు ఐదు తరాల నుంచి వస్తుంది. అయితే ఇందులో హక్కుదారులు వచ్చేసి ఐదు మంది ఉన్నాము ఫ్యామిలీ సర్టిఫికేట్ లో. నలుగురు అన్నదమ్ములు, ఒక ఆ చెల్లెలు. అంటే ఫస్ట్ మా నాన్న గొల్ల ఈరన్న, రెండో ఆయన గొల్ల చిన్నన్న, మూడో ఆయన ఉరుకుందు అని ఆయన ఆయన కొడుకు వచ్చాడు, కుమారుడు. ఆ నాలుగో ఆయన ఇప్పుడు రామాంజనేయులు అని, ఆ తర్వాత ఇంకొక ఆమె గొల్ల హనుమంతమ్మ అని. వీళ్ళు ఐదు మంది హక్కుదారులు అండి. ఈ four eighty seven bar one లో ఉన్న సర్వే నంబర్ లో ఉన్న గ్రామ పంచాయతీ మండిగిరి గ్రామ పంచాయతీకి సంబంధించిన ల్యాండ్ కి. అయితే రీసెంట్ గా ఇది చాలా సంవత్సరాల నుంచి మా అవ్వ పేరు మీదనే ఉంది. అంటే గొల్ల శివమ్మ వైఫ్ ఆఫ్ గొల్ల శేషయ్య. రీసెంట్ గా మార్చ్ సెవెంత్ న మేము అడంగల్ చూస్తే ఆ మా అవ్వ పేరు మీద నుంచి మా చిన్నాన్న ఆ గొల్ల రామాంజనేయుల పేరున ట్రాన్స్ఫర్ అయిందండి. మాకు ఎవరికి కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు, ఈ హక్కుదారులు ఎవరికి కూడా నోటీస్ కూడా ఇవ్వలేదు. ఆ సో ఆయనకి ఇలా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో మా అందరికీ కూడా న్యాయం జరగాలని కోరుకుంటున్నామండి.
సో మేమేమో మేమేం కోరుకుంటున్నాం అంటే ఈ మండగిరి గ్రామ పంచాయతీలో ఇలా four eighty seven bar one లో ఉన్న ల్యాండ్ కి సంబంధించి మా చిన్నాన్నకు ఒక్కడికే, మా హక్కుదారులందరికీ కాదని ఒక్కడికే ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి అది క్యాన్సిల్ చేయించాలని, తర్వాత మా హక్కుదారులందరికీ సమానంగా వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, ఆ ఇది మరి వేరే ట్రాన్సాక్షన్స్ జరగకుండా వేరే వాళ్ళకి అమ్మకుండా నిలుపుదల చేయాలని కలెక్టర్ గారికి ఆ, ఒక లెటర్ అర్జీ ఇవ్వడం జరిగింది సార్.
ఎన్ని ఎకరాలు ఉంది?
మూడు ఎకరాల నలభై నాలుగు సెంట్లు సార్.
ఇప్పుడు ఎంజాయ్మెంట్ లో
ఆయనే ఉన్నాడు.
అంటే మా చిన్నాన్ననే ఉన్నాడండి, గొల్ల రామాంజనేయులు.
ఆయన పేరే? అంటే ఎంజాయ్మెంట్ లో ఆయన ఎన్ని సంవత్సరాలు ఉంటున్నాడు?
అంటే అవ్వ తాత
మీరెంత
అంటే వా మా చిన్నాన్ననే చిన్నవాడు చిన్నవాడు కాబట్టి ఇంకా వాళ్ళనే అనుభవిస్తూ ఉన్నారు సార్ ఇప్పటి వరకు కూడా.
అనుభవంలో ఆయనే కంటిన్యూగా ఉన్నాడు.
ఆయనే కంటిన్యూగా ఉన్నాడు సార్.
ఆయనే ఉంది సార్, తాత అవ్వ పేరు మీద ఉంది. మొన్న రీసెంట్ గా అవ్వ చనిపోయింది. అవ్వ చనిపోయిన తర్వాత టూ ఇయర్స్ అట్లే ఉంది ఇది. ఎందుకంటే ఇది అన్న
ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేక లేక
ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు సార్.
ట్రాన్స్ఫర్
ఆయనకు కూడా ఇప్పుడు వారసత్వంగా వచ్చినట్టునే ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు.
చూపి
కానీ ఇక్కడ క్లియర్ గా ఉంది సార్, ఫ్యామిలీ సర్టిఫికేట్ లో ఫైవ్ మెంబర్స్ ఉన్నాము. ఇక్కడ ఫ్యామిలీ సర్టిఫికేట్ కూడా చేయించుకున్నాం రీసెంట్ గానే వన్ ఇయర్ బ్యాక్.
ఇస్తా అంటున్నాడు కానీ ఇవ్వడం.
ఈ ఫ్యామిలీ సర్టిఫికేట్ ని కూడా బేఖాతరు చేసి తర్వాత మాకు ఏ ఇంటిమేషన్ ఇవ్వకుండా ఈయన ఒక్కడే ట్రాన్స్ఫర్ చేయించుకోవడం జరిగిందండి.
సంబంధిత అధికారి అంటే విఆర్ఓ కానీ ఆర్ఎం కానీ ఎంఆర్ఓ కానీ ఏమైనా కలిసి
సంబంధిత అధికారి అంటే మండగిరి గ్రామ పంచాయతీకి సంబంధించి బీటీ సురేష్ సార్ సార్ ఆ కలిసినాం సార్.
కలిసినారా మీరు ఏమన్నా? మరి చేసింది ఎవరు? ఆయనేనా?
ఏమో
ఇంకా మా మండగిరి గ్రామ పంచాయతీ విఆర్ఓ ఆయనే కదా సార్, ఆయనే చేసిండు సార్.
ఆయన చేసినారా?
సో మేము అడిగితే ఆయన మాట్లాడదాం మాట్లాడదాం అని ఇట్లే కాలయాపన చేస్తూ ఉన్నాడు సార్. మాకు ఏ పరిష్కారం దొరకలేదు ఇంతవరకు కూడా. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా మీరు కూడా వాళ్ళని ప్రశ్నించాలండి, ఇది ఏ విధంగా చేశారు, దీనికి హక్కుదారులు ఇంతమంది ఉన్నారు, ఒకరి పేరున ఎలా ట్రాన్స్ఫర్ చేయించారని ఆ అడుగుతున్నాం సార్. సో దీన్ని వెంటనే రద్దు చేయాలి, వేరే ఎవరు కూడా దీన్ని కొనడానికి ముందుకు రాకూడదు, ఇలాంటి ఇష్యూలు తలదూర్చకూడదని కోరుకుంటున్నాం సార్. మేమంతా కూడా చాలా మంది హక్కుదారులు ఉన్నాం సార్. మా నాన్న వాళ్ళు నలుగురు అయితే మేము వాళ్ళకి కుమారులు కుమార్తెలు అంతా దాదాపు ఒక థర్టీ మెంబర్స్ దాకా ఉన్నాం సార్.
ఐదు మంది సార్, ఐదు మందిలో నలుగురు.
కాబట్టి ఇలాంటి ఇష్యూలో ఉన్న ల్యాండ్ని ఎవరు కూడా కొనకూడదని విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
పేరు ఎవరు చెప్తారు?
నా పేరు అండి, మా నాన్నగారు పెద్ద కొడుకు ఈరన్న, గొల్ల ఈరన్న. మేము మా నాన్నగారికి వారసులము. మా రెండో రెండో అన్న చిన్నాన్న.